అందరికీ నమస్కారం. మీకు మంచి విషయాన్ని చెప్తాను ఈ వీడియోలో. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉపవాసం ఉన్నటువంటి వాళ్లకు ఈ వీడియో పనికొస్తుంది. కేవలం ముక్కోటి ఏకాదశి మాత్రమే కాదు, ఎప్పుడు ఉపవాసాలు చేసినా కానీ ఉపవాసాల సందర్భంగా చెప్పేటువంటి నియమానికి ఇప్పుడు నేను చెప్పేటువంటి వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఉపవాసం చేసే సమయంలో ఆ రోజు రాత్రి కటిక నేలపైన పడుకోవాలి అని చాలామంది చెప్తుంటారు. మంచం పైన పడుకోకూడదు అని చెప్తుంటారు. మంచం మీద పడుకోకూడదు కనుక కటిక నేల మీద పడుకోవాలి అని చెప్పేటువంటి వాళ్ళు ఉంటారు. ఇందులో ఎంతవరకు వాస్తవము అంటే, వాస్తవానికి అది ముక్కోటి ఏకాదశి కానీ, తొలి ఏకాదశి కానీ, శివరాత్రి కానీ, ఏ ఉపవాసం చేసినటువంటి రోజైనా కానీ మంచం మీద పడుకోకూడదు శాస్త్రం చెప్తున్నటువంటిది. ఎందుకు? మంచం భోగ వస్తువు కనుక మంచం మీద పడుకోకూడదు. మంచం మీద అందుకే పవిత్రమైనటువంటి పుస్తకాలు కానీ, బంగారం కానీ, డబ్బులు కానీ ఇట్లాంటివి ఏవి పెట్టరు. అయితే ఇలా ఉపవాసాలు చేసేటప్పుడు మరి కటిక నేల మీద పడుకోవాలని చెప్తుంటారు కదా, ఇది ఎంతవరకు నిజం అంటే ఇది అబద్ధం, ఇది ముమ్మాటికి అసత్యము. కటిక నేల మీద పడుకోవాల్సినటువంటి అవసరం లేనే లేదు. మరి ఎట్లా చేయాలి అని అంటే, ఇప్పుడు ఉపవాసాలు చేసేటువంటి వారు మంచం మీద పడుకోకూడదు. కానీ ఏదైనా మీకు ఇంట్లో దివాన్ ఉందనుకోండి, దివాన్ మీద పడుకోవచ్చు. ఇంట్లో సోఫాలు ఉన్నాయనుకోండి, సోఫాల మీద పడుకోవచ్చు. లేదు దివాన్లో సోఫాలు లేవనుకోండి, నేల మీదనే పరుపులు వేసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా బ్లాంకెట్ వేసుకొని కానీ అట్లా వాటి మీద పడుకోవచ్చు. కానీ కటిక నేల మీద పడుకోకూడదు. ఇది చలికాలం, ముక్కోటి ఏకాదశి వచ్చేటువంటిది పుష్యమాసంలో చలి నేలపై నుంచి కూడా చాలా భయంకరంగా వస్తుంది. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అయితే మంచం మీద పడుకోకూడదు అని అంటే, మంచం మీద భార్యాభర్తల సంభోగం జరుగుతుంది కనుక అది ఉపవాసాల దీక్షలు చేసేటువంటి వాళ్ళు, ఏవైనా నియమాలు పాటించేటువంటి వాళ్లకు ఆ మంచం మీద పడుకోవద్దు అని చెప్పడానికి కారణం అది. దీవాన్లు కానీ సోఫాన్లు కానీ మీరు ఇదే పనికి ఉపయోగించుకుంటే కనుక పనికిరాదు. కానీ ఇట్లా ఉపయోగించరు కదా, దీవాన్లు సోఫాలు ఇట్లా వీటి మీద పడుకోవచ్చు, ఏం తప్పులేదు. ఈ విషయంలో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. చాలామందికి ఈ విషయం తెలియాల్సినట్లు అవసరం ఉంది కనుక నేను వెంటనే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే దేశం మనది, ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.